హాయ్ హలో అండి, welcome back to Raza property. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada గురునానక్ కాలనీకి, కరెన్సీ నగర్కి, ఆటో నగర్కి మధ్యలో ఉండే హండ్రెడ్ ఫీట్ మహానాడు రోడ్ ఫేసింగ్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా అంతా కమర్షియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హండ్రెడ్ ఫీట్ మహానాడు రోడ్ ఫేసింగ్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది అంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. ఇక్కడ గజం స్థలం సుమారు లక్ష రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. ఇప్పుడు మనకి ఇది నూట యాభై గజాలు ఓపెన్ ల్యాండ్ అనేది కేవలం కోటి ఐదు లక్షలకు సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది ఆర్పీ ప్రైస్ కోటి ఐదు లక్షల నుంచి మొదలవుతుందండి. ఈ కోటి ముప్పై లక్షల వరకు వెళ్ళవచ్చండి. ఇంట్రెస్ట్ని బట్టి ఓకే అనుకుంటే మా ఆఫీస్కి వచ్చి డీటెయిల్స్ అనేది మాట్లాడుకోవచ్చండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.